హాయ్.
పుష్ప చూసారా?
చూసాను.
ఎట్లా ఉందండి?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? ఉమ్, ఏది బాగా హైలైట్ అంటే ఏది బాగుంది?
Last fighting scene.
ఉమ్, ఇంకా?
అసలు
జాతర జాతర సీన్.
జాతర సీన్.
ఓకే, రష్మిక ఎలా ఉందండి?
సూపర్ ఉంది, బట్ alluarjun బాగుండు.
సూపర్ ఉందా? alluarjun ఇంకా బాగున్నాడా?
బాగుండు.
రొమాన్స్ ఎలా ఉందండి ఇద్దరి మధ్యన?
బాగుంది.
బాగుందా? అంటే ఎక్కువైంది అంటున్నారు.
కెమిస్ట్రీ మంచిగా ఉంది ఇద్దరి మధ్య.
ఎక్కువైంది అంటున్నారు, ఏమన్నా ఇబ్బంది పడ్డారు మీరు ఏమన్నా?
ఆహా, అదేం లేదు.
లేదా?
ఉమ్.
ఓకే, Devara చూసారా మీరు?
లేదు, అలవాటు లేదు. Only alluarjun fan.
ఓ, alluarjun die hard fan. Pushpa one కన్నా టూ బాగుందా, వన్ బాగుందా?
రెండు బాగానే ఉన్నాయి.
రెండు బాగానే ఉన్నాయా? ఓకే, alluarjun సినిమాల్లో బాగా నచ్చింది?
అంటే
అంటే ఆయన మొత్తం సినిమాల్లో ఏ సినిమా బాగా?
అన్ని సినిమాలు బాగానే ఉన్నాయి.
మొత్తం మీరు మొత్తం అల్లు అర్జునే ఉన్నట్టున్నారు అంతా. ఓకే అండి, thank you.
Okay.
పోతుంది మాకు ప్రాణం ఇస్తాం ఎన్టీఆర్ కోసం. నువ్వు బాగా చెప్పు అంతా నేను అంతే.